గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ ఆఫ్ యూ వెల్కమ్ టు అంజన్ టీవీ వన్ న్యూస్ మొక్కలు నాటే కార్యక్రమం మరియు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండెమల్ల తిప్పేస్వామి ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడగశిర నియోజకవర్గం అమరాపురం మండల పరిధిలోని మద్దనకుంట గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అవెన్యూ ప్లాంటేషన్ మొక్కలు నాటే కార్యక్రమంలో మరియు తమిడేపల్లి పంచాయతీ నాగవనపల్లి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మరియు మడగసిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గణేష్ ఎక్స్ జెడ్పీటీసీ నర్సింహమూర్తి ఎక్స్ కన్వీనర్ శివరుద్రప్ప కార్యదర్శి జయరామప్ప మాజీ ఎంపీపీ కృష్ణమూర్తి మాజీ సర్పంచ్ విశ్వనాథ్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు జైకుమార్ టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు మరియు ప్రజలందరూ పాల్గొన్నారు किलले दाणू नीर बिबसले बाकीकडे पेटकर अंडा कुले वडांच तुमच 35 वर्षाचा रिक्वायरमेंट आहे ही सीमा बाय ब्रिगेड नीर बिबसले बाकीकडे पेटकर अंडा कुले वडांच तुमच 35 वर्षाचा रिक्वायरमेंट आहे ही सीमा बाय ब्रिगेड ಬಹಳಷ್ಟು ಜನ ಅವ್ರನ್ನೆಲ್ಲ ಇಲ್ಲಿ ದೇಹ ಮದೇಯ ಫ್ಯಾಕ್ಟ್ರಿಗಳು ಮಾಡಬೇಕು ಅಗಲಿ ಹತ್ರ ಗಾಯತ್ರಿ ಕಾಲನಿ ಮೂರು ಸಾವಿರ ಎಕರೆ ಜಮೀನು ನೋಡಿದ್ವಿ ಅಲ್ಲಿ ಫ್ಯಾಕ್ಟ್ರಿಗಳು ಮಾಡಬೇಕು ನಿಮ್ಮ ಹತ್ರ ಜಮೀನಲ್ಲಿ ಬರೀ ತೋಟ ಬೆಳಸಿಕೆ ಬಿಡ್ರಿ ಅಮರಾಬು ಜಮೀನೇ ಸಿಗಲ್ಲ ಇಲ್ಲೇ ಫ್ಯಾಕ್ಟ್ರಿ ಮಾಡೋ ಪ್ರಯತ್ನ ಮಾಡ್ತಿದ್ವಿ ಅಮರಾಪುರ ಮಂಡಲಲ್ಲಿ ಸಿಕ್ಕಲ್ಲ ನಿಮಗೆ ಅಡಿಕೆ ಫ್ಯಾಕ್ಟ್ರಗಳಲ್ಲಿ ನ್ಯಾಷನಲ್ ಲೆವೆಲ್ ನಲ್ಲಿ ಸಂತೋಷ ಬಿಡ್ರಿಗಳ ಬೇರೆ ಏನು ಕೇಳ್ಬೇಡ್ರಿ ಫ್ಯಾಕ್ಟ್ರಿಗೆ ಇಟ್ರಿ ಅಗಳಿಗೆ ಮಾಡಿದ್ರ ಏನು ಮಡಕ್ಚಿರಾಕ್ ಮಾಡ್ರೆ ಎಲ್ಲ ಒಂದೇ ಫ್ಯಾಕ್ಟ್ರಿ ಮಾಡಿ ಉದ್ಯೋಗ ಕೊಡೋಂಥ ಕಾರ್ಯಕ್ರಮ ನಿಮಗೆಲ್ಲ ಮಾಡ್ಬೇಕು ಅಂತ ಕೆರೆಗಳಿಗೆ ನೀರು ತರಬೇಕು ಲಾಸ್ಟು ವಲಸೆ ಅಗ್ರವರೆಗೂ ಆ ಕಡೆ ಪಿ ಬ್ಯಾಡಿಗೆ ಅವ್ರಿಗೆ ನೀರು ತರಬೇಕು ಆಗಲೇ ಮೂರು ತಿಂಗಳಲ್ಲಿ ಇಷ್ಟು ಮುಂದೆ ಎಮ್ ಎಲ್ ಓರ್ಡು ತಿಂಗಳು ಸಾಕ್ಷಿಣ ಬಂದ್ಬಿಟ್ಟು ಮೂರು ತಿಂಗಳಿಗೆ ಏನು ಮಾಡಲಂದ ಏನು ಮಂತ್ರ ಹೋಮ್ ಪಟ್ ತಕ ಅಂತ ಕೊಡೋಕಿದೆ ನಾನು ಮಂತ್ರ ಹಾಕಂಗಿದ್ರೆ ಕೊಟ್ಬಿಡ್ಬೋದು ಹೋಮ್ ಪಟ್ ತಕೊಂಡ್ರೆ ನೀರು ತುಂಬಿದ ಹೋಗ್ರಿ ಅಂತೇಳಿ ಐದು ವರ್ಷ ನಿಮ್ಮ ಯೋಗದಕ್ಕೆ ನಾವು ಮಾಡಿದ್ದು ಇಲ್ಲಿವರೆಗೆ ಅಲ್ಲೇ ಕೆಲಸ ಒಂದು ತಟ್ಟಿ ಒಂದು ಬಾಂಡ್ಲಿ ಸಿಮೆಂಟ್ ಹಾಕಲಿಲ್ಲ ಐದು ವರ್ಷ ನೀವು ಯೋಪ್ ಕಟ್ಟು ಮಾತಾಡ್ತೀನಿ ಗಿಡ ಬೆಳೆದ ತಾಕ್ಸೋಕಾಗಲ್ಲ ಅದಕೋಸ್ಕರ ಇವೆಲ್ಲ ಶಾಶ್ವತವಾದ ಕೆಲಸ ಮಾಡುದು ಬರೀ ಪೆನ್ಷನ್ ಕೊಡೋದು ಮನೆ ಕೊಡೋದು ಇಲ್ಲ ಸಿ ಸಿ ರೋಡ್ ಹಾಕೋದು ಒಂದೇ ಅಲ್ಲ ಶಾಶ್ವತವಾದ ಕೆಲಸ ಹೆರಗಳಿಗೆ ನೀರು ತರೋದು ಫ್ಯಾಕ್ಟ್ರಿಗಳು ತಂದು ನಿಮ್ಮ ಮಕ್ಕಳಿಗೆ ಉದ್ಯೋಗ ಕೊಡಿಸೋದು ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಹೈವೇ ರೋಡ್ಗಳು ಮಾಡಿದ್ರೆ ಶಾಶ್ವತವಾದ ಅಭಿವೃದ್ಧಿ ಕಾರ್ಯಕ್ರಮ ಪ್ರಾಂತ ಅಭಿವೃದ್ಧಿ ಆಗಬೇಕು ಅಂತ ಒಂದು ವಿಷಯಗಳಿಗೆ ಬುನಾದಿ ಹಾಕಿದ್ದೀವಿ ಈ ಮೂರು ತಿಂಗಳಲ್ಲಿ ಅವೆಲ್ಲ ಕೆಲಸ ಕಾರ್ಯ ನಡೀತಾ ಇದಾವೆ ಮೊದಲಾಗಿದ್ದಾವೆ ಬಹಳಷ್ಟು ಜನ ಸಿ ಸಿ ರೋಡ್ ಕೇಳಿದ್ರು ಈಗಾಗಲೇ ಐವತ್ತು ನಮ್ಮ ಎಮ್ ಎಲ್ ಎಳ್ರೆ ಐವತ್ತು ಲಕ್ಷ ಬಂದೈತೆ ಅಂತೇಳಿ ಅಲ್ಲ ಬರ ಐದು ವರ್ಷದಲ್ಲಿ ಪ್ರತಿಯೊಂದು ಗ್ರಾಮದಲ್ಲಿ ಕೂಡ ಜನ ಯಾರು ಮಣ್ಣಿನ ರೋಡ್ನಲ್ಲಿ ನಲ್ಲಿ ಅಡ್ಡ ಮಾಡೋದು ಉದ್ರಾಸಲಿಂದ ಕಾಜಿ ಸಿ ಸಿ ರೋಡ್ ಸಿ ಸಿ ರೋಡ್ ಬಿಟ್ಟು ಆ ರೋಡ್ನಲ್ಲಿ ನೋಡ್ಬೇಕು ಆ ವಿಧ ಮಾಡ್ಬೇಕನ್ನೋದೇ ನಮ್ಮ ಉದ್ದೇಶ ಬೇಕಾ ಬೇಡ ಆ ಥರ ಮಾಡಬೇಕು ಅಂದ್ರೆ ಅಭಿವೃದ್ಧಿ ಅನ್ನೋದು జనగ నీవు నమగే అవకాశం మాకుంటే మాడ అధికార శాసనల్ యార్గూ ఎంతెంతోదో ఆగలి నా సౌకర్యం సౌకర్యమాది ఎస్ సేవ మి అనుకూలం అనుకూలమీ అదే భాళ ముఖ్య ఇంత ఒళ్ యంగ్ అండ్ ఎనర్జిటిక్ ఒళ్ళే కదురే సిక్త ఎమ్ఎల్ఏ కదురే హంగ్ ఓడితే చేసినటువంటి కార్యక్రమాలని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్రవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్రవ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో జరుపుతున్నటువంటి తరుణంలో మడకసిర నియోజకవర్గంలో చివరి రోజున మీ పంచాయతీలో ఏర్పాటు చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ అనేక సమస్యల్ని మా ముందు ఉంచడం జరిగింది వాల్టా చట్టం ఎత్తయాలని మొన్ననే కలెక్టర్ గారితో ఎంపీ గారు తిప్పేశామన్నా నేను మాట్లాడడం జరిగింది సిసి రోడ్లకి నాలుగు పంచాయతీలకు సంబంధించి నాలుగు గ్రామాలకు సంబంధించి ఆల్రెడీ యాభై లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది ఫస్ట్ విడతలో అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడ అవసరమైతే అక్కడ ఖచ్చితంగా ఐదు సంవత్సరాల్లో సీసీ రోడ్లు వేసినారా మీ పల్లెల్లో ఒక్క కిలోమీటర్ అయినా మేము వీటికి వచ్చేటప్పటికే యాభై లక్షలు శాంక్షన్ చేసినాము అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ నాలుగు గ్రామాల్లో సీసీ రోడ్లు అవసరం లేకుండా అన్ని సిసి రోడ్లు వేస్తామని సందర్భంగా మీ అందరికీ మాట ఉన్నాం వచ్చే ఎలక్షన్లో మూడు నాలుగు ఐదు ఓట్లు మెజారిటీ ఇవ్వకుండా ఎక్కువ మెజారిటీని ఇవ్వాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇంకా ఆరు మెజారిటీనే ఇచ్చింది మూడా సార్ మూడు ఎన్ని మెజారిటీ సార్ మీరు ఎన్ని ఏడు వందల ఓట్లు ఉండేది కాబట్టి ఏడు వందలు మనకే ఇలా తల్లి ఐదు సంవత్సరాలు ఇల్లు వచ్చినాయా సీసీ రోడ్లు వచ్చినాయా నీటి సమస్య క్లియర్ అయిందా ఒక్క మార్కెట్ వచ్చిందా వంద రోజుల్లోనే ఒక్క మార్కెట్ కి భూమి పూజ చేసే పరిస్థితి తీసుకొచ్చినామా గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది బడ్జెట్ సమావేశాలు అయిపోతానే భూమి పూజ చేస్తాం ఖచ్చితంగా ఒక్క మార్కెట్ ని ఏర్పాటు చేస్తాం కలెక్టర్ గారు మేము అందరం భూమి కూడా చూడడం జరిగింది మన ఎవరో సోదరుడు చెప్పినట్టు సాక్షి రాసినాడు ఒక్క మార్కెట్ రాక ఒక్క రైతులు ఇబ్బంది పడతాడు అంట వంద రోజుల్లో ఒక్క రైతులు ఇబ్బంది పడతాండ్రా ఐదు సంవత్సరాలు గడ్డి బిక్కినారా ఒక్క తోటలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కదా మీ ఎమ్మెల్యేనే కదా ఐదు సంవత్సరాలు ఉండింది ఒక్క రైతులు లేరా ఐదు సంవత్సరాల్లో ఏమ్మా ఒక్క రైతులు లేరా ఐదు సంవత్సరాల్లో ఉన్నారు కదా మరి వంద రోజుల్లోనే ఒక్క మార్కెట్ యార్డు శాంక్షన్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను తిప్పేశామని అడిగితే ఒక్క మార్కెట్ తో పాటు ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది మాట ఇచ్చిన ప్రకారం జిల్లా కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు అమరాపురం మండల కేంద్రం పరిధిలో భూమిని కూడా చూడడం జరిగింది బడ్జెట్ సమావేశాలు అయిపోతే బడ్జెట్ ని పెట్టిన తర్వాత ఖచ్చితంగా ఒక్క మార్కెట్ ని ఏర్పాటు చేస్తాం ఒక సంవత్సరం లోపే ఒక్క మార్కెట్ ని ఏర్పాటు చేస్తాం కూడా ఈ సందర్భంగా మీకు మాట ఇస్తా ఉన్నాం